అందరికీ మరనాత. అందరూ బాగున్నారా? దేవుని కృపను బట్టి అందరూ క్షేమంగా ఉన్నారని ఆశిస్తున్నాను. మరి ఉదయం లేవగానే మీ రోజును మీరు ఎలా ప్రారంభిస్తున్నారు? మరి దేవునికి ప్రార్థన చేస్తూ మీ రోజును ప్రారంభిస్తున్నారా? మరి ఉదయం లేవగానే మనం ఫోన్ చూడడం, టీవీ చూడడం కాదు, కానీ మనం దేవుని ప్రార్థించి మన రోజు ప్రారంభించినట్లయితే ఆ రోజు అంతా కూడా దేవుని యొక్క కాపుదల అనేది నీ జీవితంలో నువ్వు చూస్తావు. ఆమేన్. మరి ఈ రోజు దేవుడు నిన్ను నన్ను బలపరిచిపోతున్న మాట, అసాధ్యమైన కార్యాన్ని దేవుడు సాధ్యపరచగలడు. నమ్ముతున్నావా? ఒక వ్యక్తిని సింహాల బోన్లో పడవేస్తే ఆ వ్యక్తి శరీరంతో బయటికి రాలేడు కదా. కానీ దానియేలు జీవితంలో దేవుడు చేసిన ఒక అసాధారణమైన కార్యము, మరి దానియేలు సింహాల బోన్లో పడవేస్తే మరి దేవుడు క్షేమంగా బయటికి తీసుకొచ్చాడు. అలాగే షడ్రెక్ మెషక్ అబేద్నెగోల్ని అగ్నిగుండంలో పడవేస్తే అగ్ని వాసన కూడా రాకుండా ఎవరు బయటికి రాలేరు. కానీ వారి జీవితంలో దేవుడు అసాధారణమైన కార్యం చేశాడు. మరి అలాగే మరి సముద్రాన్ని ఎవరు కూడా రెండు పాయల కింద చేయలేరు. కానీ దేవుడు మోషే జీవితంలో అసాధారణమైన కార్యం చేశాడు. మరి అలాగే కేకల చేత ఎవరు కూడా గోడల్ని పడగొట్టలేరు. కానీ యెహోషువ జీవితంలో మరి దేవుడు అసాధారణమైన కార్యాన్ని చేశాడు. మరి అలాగే చనిపోయిన వారిని మరి సమాధిలో మూడు రోజులు ఉండి మరలా ఆదివారం ఉదయాన్న ఎవరు కూడా లేవలేరు. కానీ యేసుక్రీస్తు ప్రభు ద్వారా అసాధారణమైన కార్యాన్ని చేశాడు. మరి దానియేలు జీవితంలో చేస్తే, షడ్రిక్ మెషక్ అబేద్నెగోల్ జీవితంలో చేస్తే, మోషే జీవితంలో చేస్తే, యెహోషువ జీవితంలో చేస్తే, యేసుక్రీస్తు ప్రభు యొక్క జీవితంలో చేస్తే, మరి ఈ రోజు నీ జీవితంలో నా జీవితంలో కూడా అసాధారణమైన కార్యాన్ని దేవుడు సాధ్యపరచగలడు. ఆమేన్. నమ్ముతున్నావా? నమ్మినట్లయితే దానియేలు వలె, యెహోషువ వలె, షడ్రిక్ మెషక్ అబేద్నెగోల వలె, అలాగే మోషే వలె మరి దేవుని మీద విశ్వాసంతో ఉండు, విశ్వాసంతో ప్రార్థన చేయి, నమ్మకంతో ప్రార్థన చేయి. ఎలాగైతే దానియేలు సింహాల బోన్లో ఉన్నా సరే దేవుని ప్రార్థించాడు, అలాగే షడ్రిక్ మెషక్ అబేద్నెగోలు అగ్నిగుండంలో పడవేసినా సరే దేవుని మీద విశ్వాసం ఎలాగైతే ఉంచారో, అలాగే మోషే ఈ యొక్క ఎర్ర సముద్రాన్ని దేవుడు అద్భుతం చేస్తాడని విశ్వాసంతో ప్రార్థన ఎలాగైతే చేశాడో, అలాగే యెహోషువ ప్రార్థన ద్వారా ఎలాగైతే యెరికో గోడల్ని పడగొట్టాడో, అలాగే ఈ రోజు నీ జీవితంలో కూడా ఏదైతే అసాధారణమైన కార్యాన్ని దేవుడు సాధ్యపరచాలో, మరి ఈ రోజు దేవదేవుడు నీతో మాట్లాడుతున్నాడు కదా, వీళ్ళందరి వలె నువ్వు కూడా విశ్వాసంతో ఆయన ప్రార్థన చేసినట్లయితే, ఆయన మీద నమ్మకం నువ్వు ఉంచినట్లయితే నీ జీవితంలో కూడా దేవుడు అసాధ్యమైన కార్యాన్ని జరిగించబోతున్నాడు. ఆమేన్. నమ్ముతున్నావా? నమ్మినట్లయితే ఈ మాటలు, ఈ వాక్యం దేవుడు నీ జీవితంలో నెరవేర్చును గాక. ఆమేన్. మరణాత. God bless you.